Hi అండి, welcome to Mukunda vlogs. అందరికీ నమస్తే. ఈరోజు శ్రీ లలితాదేవి టెంపుల్ గురించి తెలుసుకుందాము. ఈ టెంపుల్ చిన్మయ మిషన్ వాళ్ళు కట్టించారండి. టెంపుల్ మెయిన్ కడప సెంటర్ నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ దేవాలయము చుట్టూ చూసారు కదండి, చుట్టూ తిరిగి చూపిస్తున్నాను చూడండి. బయట పక్క చాలా చక్కగా ఉంటుంది. ఎన్నో చెట్లు ఉంటాయండి. ఎంతో చక్కగా చెట్లతో నిండుకొని ఉంటుంది. చూసారు కదా, చాలా పెద్ద టెంపుల్ అనమాట. లలితమ్మ వారి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి six to twelve, five to eight thirty అండి. ఉదయం అయితే ఆరు నుంచి పన్నెండు వరకు, సాయంకాలం అయితే ఐదు నుంచి ఎనిమిదిన్నర వరకు ఓపెన్లోనే ఉంటుంది. ఇక్కడ ఉన్న లలితాదేవి అమ్మవారికి దసరా అప్పుడు నవరాత్రులు ఎంతో ఘనంగా చేస్తారండి. ఎంతో బాగా చేస్తారు. అలానే అమ్మవారి అలంకరణలు కూడా నవరాత్రులలో చాలా బాగా చేస్తారు. విశేష అలంకరణలతో మనం అమ్మవారిని దర్శించుకోవచ్చు. అలానే జనాలు కూడా చూశారు కదండి, చాలా ఎక్కువగా ఉంటారు, చాలా ఎక్కువ మంది వస్తారు. ఈ దేవాలయంలో దసరా అప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, మంచి మంచి సాంప్రదాయమైన డ్యాన్సులు అమ్మవారి ముందే ఆడపిల్లలు ఎంతో చక్కగా చేస్తారండి. కేరళ నుంచి మేళతాళాలు కూడా వస్తాయి. పంచవాద్యం కూడా ఉంటుంది. వాళ్ళు డ్యాన్స్ చేస్తూ వాయిద్యం చేస్తూ ఉంటారు. అలానే అమ్మవారికి రథయాత్ర ఎంతో ఘనంగా చేస్తారండి. రథయాత్రలో పాల్గొనడానికి జనాలు తండోపతండాలుగా వస్తారు. అసలు చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ఇలా తాపలగుండా మనం లోపలికి వెళ్ళాలి. ఇలా వెళ్తూనే మధ్యలో ఈశ్వరుడు అమర్చింటారండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చెప్పలేమండి. అసలు ఎవరూ నేర్పించకుండానే ఇక్కడ ఉన్న ధ్యాన మందిరంలో ధ్యానం చేయడం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా స్వామీజీల బోధనలు వింటే ఇంకా అసలు చెప్పలేము. ధ్యానం చేయాలి అనే ఆసక్తి అదంతకదే వచ్చేస్తుంది. సర్వరోగాలు ఒక ధ్యానంతోనే పోతాయంటండి. ఇంకా లోపలి పక్క సైడ్స్లో అమ్మవారి గురించి కానీ, ధ్యానం చేసే పుస్తకాల గురించి కానీ ఉంటాయి. అలాగే చూసారు కదా, ఎన్నో బిరుదులు చిన్మయ మిషన్ వాళ్ళకి వచ్చాయండి.
మహాయోగి అయిన సర్వేశ్వరుని దర్శించుకున్న తర్వాత పైన అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కెమెరా సెలవు లేవండి. ఒక సైడ్ ఏమో శ్రీకంఠేశ్వరుడు ఉంటారు, ఆయనకి ఎదురుగా విఘ్నేశ్వరుడు ఉంటారండి. ఆ పక్కనే లలితమ్మ ద లలితమ్మ దేవి దేవాలయం ఉంది. ఆ తర్వాత సూర్యభగవానుడు ఉంటారండి. సూర్యభగవానుడికి ఎదురుగానే శ్రీ మహావిష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది. ఏ దేవుని విగ్రహం ఎదురుగా వారి వాహనదారులు కూడా ఉంటారు. పైనైతే అమ్మవారి వీడియోని తీయడానికి పర్మిషన్ ఇవ్వలేదండి, కాబట్టి తీయలేదు. చూడ్డానికి అమ్మవారు ఎంత దూరం నుంచి అయినా కనపడతారు. చాలా అందమైన ముఖారవిందంతో ఉంటారు. అలంకరణ అయితే అసలు చెప్పడానికి మాటలు సరిపోవండి, అంత బాగుంటారు అమ్మవారు. అమ్మవారిని చూస్తూనే ఉండిపోతాము, అంత బాగుంటారు. మనం కూడా ఈ దేవాలయంలో ఉన్న చిన్మయ మిషన్ వాళ్ళు కట్టించిన లలితాదేవి అమ్మవారిని దర్శించుకొని కృపకు పాత్రలు అవుతామని కోరుకుంటున్నానండి. మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thanks for watching Mukunda vlogs.